మణికంఠ మిత్ర మండలి ఆధ్వర్యంలో శ్రీరామనవమి సందర్భంగా సుబేదారుపేట ఆర్కేడీ పెట్రోల్ బంక్ పక్కన శ్రీరామనవమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మణికంఠ మిత్ర మండలి సభ్యులు మాట్లాడుతూ, గత 3 సంవత్సరాల నుండి మణికంఠ మిత్ర మండలి ఆధ్వర్యంలో శ్రీరామనవమి వేడుకలను నిర్వహిస్తున్నామని, ఈ సంవత్సరం తోటి వ్యాపారస్తుల సహకారంతో వైభవంగా నిర్వహించామన్నారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మణికంఠ మిత్రమండలి సభ్యులు ప్రభాకర్, రమేష్, కిషోర్, సీనయ్య, శ్రీనివాసులు, ఆంజనేయులు, బాబు, రవి, వేణు, అయ్యప్ప, శ్రీనివాసులు, సురేష్, శ్రీకాంత్ పాల్గొన్నారు.
జై శ్రీరామ్. మణికంఠ మిత్రమండలి తరపున ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా శ్రీరామనవమి ఉత్సవాలు చేసుకుంటున్నాం. ప్రతి సంవత్సరం వడపప్పు, పానకం, అన్నదానం కార్యక్రమాలు చేస్తున్నాం. మణికంఠ మిత్రమండలి తరపున దాదాపు 200 మంది అయ్యప్ప స్వాములు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా అయ్యప్పకి అందరూ కలిసికట్టుగా వెళ్తున్నాం, కలిసికట్టుగా వస్తున్నాం. ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యాపారస్తులను కలుపుకొని ఈ ఇయర్ నుంచి సేవా కార్యక్రమాలు కూడా మొదలు పెడుతున్నాం. అన్నదాన కార్యక్రమాలే కాకుండా సేవా కార్యక్రమాలు మొదలు పెడుతున్నాం. కాబట్టి వ్యాపారస్తులందరూ కలిసి రావాలని కూడా ఈ సందర్భం కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
జై శ్రీరామ్. గత 3 సంవత్సరాల నుంచి మణికంఠ మిత్ర మండలి తరపున ఇక్కడ సుబేదారుపేటలో మా షాప్ నందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నాయి. ఇక్కడ షాపులు అందరూ కలిసి ఏకకట్టుగా కలిసి అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ జరగాలని, ఆ శ్రీరామ దయ మాకు కృప ఉండాలని కోరుకుంటూ అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పుడు ప్రజలందరికీ శ్రీరామ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ప్రతి సంవత్సరం కూడా మణికంఠ మిత్రమండలి వారి ఆధ్వర్యంలో ఇటువంటి సేవా కార్యక్రమాలు, హిందూ ధర్మ కార్యక్రమాలు అందరూ చేస్తున్నామండి. ఇది వరుసగా మూడోసారి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నామండి. మాకు ఆర్థికంగా కానీ సపోర్ట్ కానీ ఇక్కడ ఉన్న స్థానిక వ్యాపారస్తులందరూ మాకు సహకరించుకుంటూ మా మిత్రమండలందరూ కూడా సహాయ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి, ఆ శ్రీరాముని కృప మాకందరూ కలగాలని చెప్పి ఆ దేవుని మనసారా కోరుకుంటూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.